Welcome to Big Bang, this is Satish. Delhi liquor కేసులో ఎమ్మెల్సీ కవితను ఈడీ అధికారులు అరెస్ట్ చేశారు. ట్రాన్సిట్ వారెంట్ లేకుండా ఎలా అరెస్ట్ చేస్తారని కేటీఆర్, బీఆర్ఎస్ శ్రేణులు ప్రశ్నిస్తున్నాయి. కవిత అరెస్టు నేపథ్యంలో బీఆర్ఎస్ ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనకు పిలుపునిచ్చింది. అయితే లోక్సభ ఎన్నికల వేళ కవిత అరెస్టు మరో డ్రామా అంటోంది కాంగ్రెస్. కవిత అరెస్టుపై రాజకీయ రచ్చ కొనసాగుతోంది. ఇదే అంశంపై బిగ్ బ్యాంగ్ డిబేట్లో మాట్లాడబోతున్నాం. చర్చలో పాల్గొంటున్నారు టీఎస్ఎండీసీ మాజీ చైర్మన్, బీఆర్ఎస్ నేత క్రిషాంక్ గారు, అలాగే భారతీయ జనతా పార్టీ నుంచి ఆ పార్టీ అధికార ప్రతినిధి, మీడియా సెల్ ఇన్ఛార్జిగా ఉన్న ఎన్వి సుభాష్ గారు, మరి కాసేపట్లో ఆ సీనియర్ పొలిటీషియన్, ప్రస్తుతం ప్రభుత్వ విప్పుగా ఉన్న ఆది శ్రీనివాస్ గారు డిబేట్లో జాయిన్ కాబోతున్నారు. క్రిషాంక్ గారు, కరెక్ట్గా ఏడాది, ఎందుకంటే నిరుడు మార్చిలో ఈడీ విచారణ జరిగింది, మధ్యలో కొన్ని పరిణామాలు జరగటం, అలాగే అటు సుప్రీంలో పిటిషన్ వేయటం, పలుమార్లు నోటీస్ ఇచ్చిన కవిత ఆమె హాజరు కాకపోవటం, ఇప్పుడు అరెస్ట్ అవ్వటం, అంటే ట్రాన్సిట్ వారెంట్ లేకుండా ఎలా అరెస్ట్ చేస్తారని మీరు ప్రశ్నిస్తున్నారు. అన్ని ఆధారాలు పగడ్బందీగానే అరెస్ట్ చేశాము, ఇంకా కేటీఆర్ మాపై తప్పుగా ప్రవర్తించారంటే ఈడీ అధికారులు పోలీసులు కూడా ఫిర్యాదు చేశారు నిన్న. ఈ ఇంత తతంగం చోటు చేసుకుంది.
ఒకటి సెకండ్ మార్చ్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో Honourable High Court Telangana Justice Radharani గారు ఇచ్చిన జడ్జ్మెంట్లో చాలా స్పష్టంగా ఏంటిదంటే, ఇతర రాష్ట్రాల మెజిస్ట్రేట్ ముందు ప్రొడ్యూస్ చేసేటప్పుడు ఖచ్చితంగా ట్రాన్సిట్ వారెంట్ ఉండాలి, లేని పక్షాన ఆ అరెస్ట్ అక్రమం అని చెప్పింది ఆనరబుల్ తెలంగాణ హైకోర్టు. దాన్ని నిన్న కేటీఆర్ గారు అక్కడ వచ్చిన అధికారులను, ఎందుకంటే కేటీఆర్ గారు ఎందుకున్నారు అక్కడ అనేది ఒక ప్రశ్న. అంటే ఫ్యామిలీ మెంబర్ ఫ్యామిలీ మెంబర్ రెసిడెన్స్లో లేకపోతే ఎట్లా అండి? అక్కడ స్వయాన ఒక బ్రదర్గా అక్కడ ఉండడం జరిగింది. ఉండి అధికారులను ఏమైనా మేము అబ్స్ట్రక్ట్ చేసినాము? మేము అడిగిన పాయింట్ ఏంటంటే where is the transit warrant, ఇదొకటి నంబర్ వన్. మీరు గమనిస్తే సిబిఐ వాళ్ళు వచ్చారు సతీష్ గారు. సిబిఐ వాళ్ళు ఫస్ట్ వచ్చినప్పుడు కోఆపరేట్ చేసినాం. ఈడీ వాళ్ళు ఢిల్లీకి పిలిచిర్రు, కోఆపరేట్ చేసినాం. మీరు మొబైల్ ఫోన్లు డ్యామేజ్ చేసిర్రంట అని అంటే అన్ని మొబైల్ ఫోన్లు మీడియాకు మొత్తం కూడా ఇట్లా చూపెట్టి తీసుకుపోయి ఆ మొబైల్ ఫోన్స్ కూడా ఇచ్చినాం. ఈ మొత్తం మూడు విచారణ సంస్థలు ఢిల్లీకి పిలిపించినప్పుడైనా ఇక్కడ హైదరాబాద్కు వచ్చినప్పుడైనా కూడా ఇది ఇచ్చినాం. కానీ at the same time constitutional provisions ప్రతి ఒక్క భారతీయ దేశంలో ఉన్న ప్రతి ఒక్క పౌరులకు ఉన్నది, కవిత గారికి కూడా ఉన్నది. సుప్రీంకోర్టుని మేము ఆశ్రయించినాం, కరెక్టే. ఇంకొకటి మీరు గమనించండి, మేమేం తప్పించుకోలేదు. కోర్టు దగ్గరికి మేమే పోయినాం. కోర్టు ఇది చూడండి, ఈ కేసును చూడండి మీరు అని అన్నప్పుడు దాని అర్థం ఏంటిది?
ఓకే
భయపడే వాళ్ళమైతే కోర్టు కాదు నరేంద్ర మోదీ గారిని ఆశ్రయిస్తాం కదా. ఇతర ఇతర పార్టీల్లోనో ఇతర పొత్తులో ఇవాళ చూస్తున్నాం. ఇందులో ఉన్న వ్యక్తే, ఇందులో ఉన్న one of the accused Magunta వాళ్ళు నిన్న ఏ పార్టీలో చేరిండ్రు? భారతీయ జనతా పార్టీ అలయన్స్ పార్ట్నర్లోనే చేరిరు కదా. మరి కరెక్టా వాళ్ళు క్లీన్ అన్నట్ట? సో మా పాయింట్ ఏంటంటే ఇందులో కేవలం ఇరవై నాలుగు గంటల ముందు, ఇవాళ ఇంకొన్ని గంటల్లో మనకు లోక్సభ ఎలక్షన్ నోటిఫికేషన్ రాబోతున్నది.
అవును, మధ్యాహ్నం మూడు గంటలకి.
మీరు కరెక్ట్గా మీకు గుర్తుంటే అక్టోబర్లో కూడా ఎలక్షన్ కోడ్ వచ్చే ముందు కొన్ని వారాల ముందు సెప్టెంబర్లో కూడా ఇలాగే ఈటీ నోటీసులు వచ్చినాయా రాలేదా?
ఓకే.
వచ్చినప్పుడు సాక్షాత్తు ఎవరో కాదు, ప్రధాని నరేంద్ర మోదీ గారు భారతీయ జనతా పార్టీ ఎన్నికల ప్రచార సభలలో మామలా సంగీన్ హై, ముకాబ్లా భారీ రేగా, దేఖ్ లేంగే అని బెదిరించిర్రా లేదా? ఈ కేసు గురించి ఎన్నికల్లో మాట్లాడిరా లేదా?
అసలు ఎన్నికలకు ఎన్నికలకు ఈ అరెస్టుకు సంబంధం లేదని నేను అమిత్ షా కూడా రెస్పాండ్ అయ్యారు దీని మీద.
బీజేపీ వాళ్ళు, నా పాయింట్ ఏంటంటే సార్, సంబంధమే లేకపోతే ఆనాడు అసెంబ్లీ ఎన్నికల్లో పదే పదే పది ప్రచార సభలో ఎందుకు వాడుకున్నారు నరేంద్ర మోదీ గారు బీజేపీ నాయకులు? ఎందుకు నిన్న బీజేపీ నాయకులు చాలామంది welcome Modi, thank you E D అని ఎందుకన్నారు? చూపెట్టమంటే నేను చూపెడతాను అవన్నీ కూడా.
ఓకే
అంటే దీన్ని రాజకీయంగా వాడుకోవడానికి ఎందుకు అని మేము ఇవాళ చాలా స్పష్టంగా అర్థమవుతున్నది.
ఓకే
ఏదన్నా ఉంటే ఇగోండి ఒక్కటి లా చట్టం ఏమని చెప్తుంది, until and unless proven guilty వాళ్ళు కాన్విక్ట్ కాదు, వాళ్ళ మీద ముద్దాయిలాగా మీరు వేయలేరు.
okay
కానీ ఇవాళ దాన్ని పదే పదే మాట్లాడి ఎప్పటి నుంచి మొదలైంది సార్ ఇది? ఫస్ట్ ఢిల్లీలో బీజేపీ ఎంపీలు వాళ్ళ అధికార ప్రతినిధులు జూలై టూ థౌజండ్ ట్వంటీ టూలో ప్రెస్ మీట్తో మొదలు పెట్టుకుంటే ఓటీటీ సిరీస్ నడిపించినట్టు నడిపిస్తూ ఉన్నారు.
ఓకే
ఇన్ఫ్యాక్ట్ మీకు మధ్యలో ఒకటి చెప్తాను, ఈ ఈడీ ఒక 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 ఉదాహరణ చెప్తా మీకు.
కవిత విషయంలో మాత్రం నిన్న మార్చిలోనే విచారణ జరిగింది ఫస్ట్ టైం.
వాడు ఎవడో సుకేష్ చంద్రశేఖర్ అని ఒక కాన్ మ్యాన్, ఆ జాక్లిన్ ఫర్నాండెస్ కేసులో వాడు జైల్లో ఉంటాడు.
అవును, శ్రీలంక నటి.
ఎందుకంటే నేను తెలంగాణ ఉద్యమంలో నాలుగు సార్లు జైలుకు పోయినాను. ఒక పేపర్ ముక్క కూడా దొరకాలంటే మనకు జైలర్ అప్రూవల్ రావాలి. ఉట్టిగా you cannot take a paper or pen, దొరకదు మీకు అక్కడ జైల్లో.
Okay okay okay
వాడంట లోపలికే లెటర్లు రాస్తూ ఉంటాడంట. ఒకసారి ఏమో అరవింద్ కేజ్రీవాల్ రాజ్యసభ సీట్ కోసం పైసలు అడిగిండని, ఇంకోసారి కవిత గారు అడిగిండ్రు అని.
okay
అంటే ఇదంతా కుక్డప్ స్టోరీస్ అని కనబడుతున్నాయి కదా. సో మేము అనేది ఏంటంటే రైట్ ఫ్రమ్ ట్రాన్సిట్ వారెంట్ నుంచి మొదలు పెట్టుకుంటే ఇవన్నిటినీ కూడా ఖచ్చితంగా సుప్రీంకోర్టులో మేము కొట్లాడతాము.
okay ఓకే ఓకే ప్రస్తుతం డిబేట్లో జాయిన్ అవుతున్నారు సీనియర్ పొలిటీషియన్, ప్రభుత్వ విప్పుగా ఉన్న ఆది శ్రీనివాస్ గారు. ఆది శ్రీనివాస్ గారు, ఇది ఖచ్చితంగా రాజకీయ కక్ష సాధింపు, గతంలోనే మోడీ అన్నారు. ఎన్నికలకు కవిత అరెస్టుకు పక్కాగా సంబంధం ఉంది, ట్రాన్సిట్ వారెంట్ లేకుండా అరెస్ట్ చేయడాన్ని మేము న్యాయబద్ధంగా ప్రశ్నిస్తామంటున్నారు బీఆర్ఎస్ నేతలు.
లే, ఇప్పుడు వారు న్యాయబద్ధంగా ప్రశ్నించడము, చట్టపరంగా వారు పై కోర్టులు పోవడం అనేది మన చట్టంలో రా ఉన్నటువంటి దాన్ని దానికి ఎవరు అభ్యంతరం వ్యక్తం చేయము. కాకపోతే ఇప్పుడు వారు అనేటువంటి రాజకీయం కోరక అనేటువంటి వాదంతో నేను కూడా ఒప్పుకుంటా. ఇది పక్కా రాజకీయ వ్యూహంలోనే ఈ అరెస్ట్ గా నేను భావిస్తున్నాను. లోక్సభ ఎన్నికల కంటే ముందు గతంలో బీఆర్ఎస్ పార్టీ బీజేపీ ఒకటే అనేటువంటి భావన ప్రజలలోకి పోయి పోవడం వల్లనే తెలంగాణలో మన మధ్యలో ఉన్న రహస్య ఒప్పందం వల్ల ఇక్కడ బీఆర్ఎస్ పార్టీకి నష్టం జరిగింది.
అనేటువంటి భావన, అంటే ఇది నష్ట నివారణ చర్యలు కూడా అనుకోవచ్చు ఒక రకంగా. భారతీయ జనతా పార్టీ బీఆర్ఎస్ తో మాకు ఎలాంటి సంబంధం లేదు అని చెప్పుకోవడానికి ఈ రోజు కవిత అరెస్టును బహుశా రేపు చూపించుకోవచ్చు ప్రజలకు అని చెప్పని వారిని ఈ రోజు నిన్నటి రోజు అరెస్ట్ చేసినట్టుగా నేను భావిస్తున్నా. గతంలో మేము అనేక మార్లు అన్నాం, అంటే మేము మాకంటే ముందు భారతీయ జనతా పార్టీ వాళ్ళు కూడా అన్నారు, మేము బీఆర్ఎస్ ఒకటే అనేటువంటి ప్రజలలోకి వెళ్ళిపోయింది, లిక్కర్ కేసులో ఏదైతే కవితను మేము అరెస్ట్ చేయకపోవడం కూడా మాకు నష్టం జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయని చెప్పని సాక్షాత్తు బీజేపీ నేతలే పత్రికా ముఖంగా మాట్లాడినటువంటివి విన్నారు, ఆ చిట్ చాట్ లో మాట్లాడిన మాట్లాడుకుని విన్నారు. అప్పుడేమో వాళ్ళ రహస్య ఒప్పందం, కేసీఆర్ గారు కూతురు కొరకే దిగివచ్చి మోడీ గారిని, నేను అనేక సందర్భాలు చెప్పిన సతీష్ గారు, తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాల కంటే ముఖ్యం కేసీఆర్ గారికి వారి యొక్క ప్రభుత్వాన్ని కాపాడుకుంటూ పాటు కూతురు కాపాడుకోవడం కోసం ఈరోజు కేంద్ర ప్రభుత్వం ద్వారా మోకరిల్లని చెప్పని అనేక సందర్భాలు అన్నాం. మోడీ దగ్గర కానీ అమిత్ షా దగ్గర కానీ వారు కలిసిన ప్రతి సందర్భంలోనూ రాష్ట్ర ప్రయోజనాల కంటే ఎక్కువగా లిక్కర్ కేసులో ఉన్నటువంటి కవితను ఏ విధంగానైనా బయట పడగొట్టని చెప్పి వాళ్ళు ప్రయత్నం చేసిరు. అందుకోసమే దిగచ్చి ఉన్నారు. ఆ విషయం ప్రజలలోకి తెలిసిపోయింది, తప్పు చేసిన వారు రక్షించుకుంటారని చెప్పని ప్రజలు మన తెలంగాణ రాష్ట్రంలో తీర్పిచ్చింది కూడా మనం గమనించింది. ఇది కూడా ఒక అంటే ఈ ప్రభుత్వం పడిపోవడానికి ఒక కారణంలో ఈ లిక్కర్కు సంబంధించిన కేసు కూడా, ఎందుకంటే ఒక మహిళ ఉండి లిక్కర్ కేసులో ఉండడమే ఏంటని రాష్ట్ర ప్రజలందరూ కూడా అనుకుంటున్నటువంటి సందర్భంలో అధికార దుర్వినియోగం రాష్ట్ర ప్రభుత్వంలో తన తండ్రి అధికారాన్ని అడ్డు పెట్టుకొని ఏ విధంగా అక్రమంగా అడ్డగోలుగా అడ్డగోలు వ్యాపారాలలో చేరి ఈరోజు డబ్బు సంపాదించారని చెప్పండి నిదర్శనంగా లిక్కర్ కేసులో పేరు ఉండడమే. ఈరోజు సరే వారి నిందితురాలా ముద్దాయా, ఇప్పుడు అవన్నీ టెక్నికల్ గా ఆ అంశాలు వారు మాట్లాడుతున్నప్పుడు వింటా ఉన్నాం. అవన్నీ అంశాలు పక్కన పెడితే నైతికంగా మాత్రం ఓటమే కదా వాళ్ళకు. నైతికంగా అయితే ఇది అనైతికమైనటువంటి మాట అయితే వచ్చేసింది కదా. ఒక లిక్కర్ కేసులో ఒక మహిళ ఉండడం కాకుండా అధికార పార్టీని అడ్డు పెట్టుకోవడానికి. ఇక్కడ భారతీయ జనతా పార్టీని కూడా ఎప్పుడో వారు అంటారు, ఎప్పుడో అక్టోబర్ లో కూడా ఈ విషయంలో మాట్లాడారని చెప్పని, అప్పుడు ఎందుకు అరెస్ట్ చేయలేరంటే దానికి సమాధానం ఏం చెప్పగలుగుతారు భారతీయ జనతా పార్టీ, బీఆర్ఎస్ పార్టీ? ఈరోజు ధ్వంసమైన ఫోన్లు అంటే సరే పత్రికా ముఖంగా చూపించి ఇచ్చినామని చెప్పంటారు. ఇదంతా కూడా ఒక సీరియల్ లాగా, అంటే మళ్ళీ ఇక్కడ బీఆర్ఎస్ ప్రభుత్వం వస్తుంది అనుకున్నారు, దానివల్ల ఇప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం ఇక్కడ వచ్చి ఉంటే ఈరోజు అరెస్ట్ ఉండపోవు. బీఆర్ఎస్ పార్టీ రాక నష్టపోయింది. ఇక్కడ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ వచ్చింది. భవిష్యత్తులో కూడా మేము బీఆర్ఎస్ తో ఉంటాం ఉన్నామని తెలిస్తే మనకు రేపు ఎన్నికల్లో తెలంగాణలో ప్రజలు నమ్మరని చెప్పని ఓ నష్ట నివారణ చర్యలో భాగంగా కవిత గారిని అరెస్ట్ చేసినట్టు నేను భావిస్తున్నా.
ఓకే
ఏదేమైనప్పుడు కూడా ప్రజలు భారతీయ జనతా పార్టీని తెలంగాణలో విశ్వ విశ్వసిస్తారని చెప్పిన భావన నాలో లేదు.
ఓకే
సరే, చట్టం తన పని తను చేసుకుపోతుంది. ఆలస్యంగానైనా ఈరోజు అందులో సంబంధం ఉందని వారిని తీసుకొని పోతున్నటువంటి దానిలో మనం సహకరించాల్సిందే. వాళ్ళు కూడా అంటారు కదా చట్టాన్ని సహకరించింది. కానీ ఇక్కడ వారి అరెస్టును కూడా రాజకీయం చేయడానికి కాంగ్రెస్ పార్టీ బీజేపీ ఒకటే చెప్పంటారు.
ఓకే
ఇది హాస్యాస్పదం. అసలు ఈ దేశంలో భారతీయ జనతా పార్టీ విధానాలను వ్యతిరేకిస్తుంది ఏ పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీ. అసలు
ఓకే, అది కూడా మాట్లాడదాం అది కూడా మాట్లాడదాం ఎన్వి సుభాష్ గారు ఎన్వి సుభాష్ గారు పక్కాగా రాజకీయం ఉందని కాంగ్రెస్ అంటోంది, బీఆర్ఎస్ అంటోంది ఒకటి.
నమస్కారం అండి. నమస్కారం.
అలాగే ఎన్ని అసెంబ్లీ ఎన్నికల ప్రచారం సమయంలో మీ పార్టీకి సంబంధించిన జాతీయ పరిశీలకులు మిగతా నేతలు గట్రా వచ్చేటప్పుడు మీ కేడర్ రెండే ప్రశ్నలు అడిగేది అనేది ఒక ప్రచారం. మొదటి ప్రశ్న ఏంటంటే బండి సంజయ్ని ఎందుకు తొలగించారు, రెండో ప్రశ్న కవిత అరెస్టు ఎప్పుడు అని. అంటే భారతీయ జనతా పార్టీకి సంబంధించి కేడర్కి ఒక ప్రశ్నకి ఇప్పుడు సమాధానం ఇచ్చింది భారతీయ జనతా పార్టీ అనేది బయట జరుగుతున్న ఒక టాకు మొదటిది. రెండోది, గతంలో ఇద్దరు ఒక్కటే అన్న అంశం కాంగ్రెస్ పార్టీ బలంగా తీసుకుపోయింది కాబట్టి, నష్టం కలిగింది కాబట్టి నష్ట నివారణ చర్యల్లో భాగంగానే కవితను అరెస్ట్ చేశారు, ఇది కూడా ప్లాన్డ్గానే చేశారని కాంగ్రెస్ అంటోంది. మీ సమాధానం ఏంటి?
నమస్కారం అండి. నమస్కారం Ten TV ప్రేక్షకులకు, సతీష్ గారికి, అక్కడ ఉన్న ప్యానల్ సభ్యులకు అందరికీ నమస్కారం.
నమస్తే సుభాష్ గారు.
ఇప్పుడు ఒక విషయం చాలా క్లియర్ గా మాట్లాడాల్సిన అవసరం ఉందండి. ఇప్పుడు రెండు పొలిటికల్ పార్టీస్ ఇవాళ ఉన్న పరిస్థితుల్లో మరి ఒక పొలిటికల్ పార్టీకి చెందిన చెందిన ముఖ్య నేత ఇవాళ అరెస్ట్ అయిన సందర్భంలో మనం ఇవన్నీ మాట్లాడుతున్నాం. ఇదే కనుక సామాన్య పౌరుడు కనుక ఇందులో కనుక ఇన్వాల్వ్ అయితే క్రిషన్ గారు చెప్పినట్టు కానీ, లేకుంటే మీరు చెప్పినట్టు కానీ, ఇంకెవరు చెప్పినట్టు కానీ ఈ ఈసారి ఏంటంటే ఇష్యూస్ అయితే రావన్నట్టు. ఒక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే లా ఇన్వెస్టిగేషన్స్ ఏజెన్సీస్ అనేది సపరేట్, భారతీయ జనతా పార్టీకి నరేంద్ర మోదీ గారికి సపరేట్, ఇది సపరేట్, ఇది ఇండిపెండెంట్ బాడీస్. మోదీ గారి ప్రభుత్వం రాకముందే కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడే ఈ యొక్క లా ఏజెన్సీ ఏంటంటే ఏజెన్సీస్ అనేది చాలా క్లియర్ గా ఉన్నారు. రెండోది, ఢిల్లీలో జరిగిన అంటే జరిగిన సంబంధానికి తెలంగాణలో బీజేపీకి ముడి పెట్టడం అనేది ఇది ఏంటంటే మొత్తం అంటే సమంజసం కాదు. ఇంకోటి ఏమంటే ఇప్పుడు చాలా ఇదేంటంటే ఇప్పుడు అసెంబ్లీ ఎన్నికల ముందు ఎందుకు అరెస్ట్ చేయలేదు, ఇప్పుడు ఎందుకు అరెస్ట్ చేయలేదు, ట్రాన్సిట్ వీటా గురించి ఎందుకు మాట్లాడుతున్నారు అంటే ఈ విషయం ఏంటంటే లిక్కర్ కేసు అనేది ఢిల్లీలో జరిగింది. యాభై ఏడు మంది విచారణ తర్వాత రెండు సంవత్సరాల సుదీర్ఘ కాలంలో ఇలా కని అన్ని ఇన్వెస్టిగేషన్స్ ఏజెన్సీస్ అందరిని విచారించిన తర్వాత మొన్న అమిత్ అరోరా నాలుగు గంటలు విచారించిన తర్వాత నిన్న అరెస్ట్ చేయడం జరిగింది. అంటే మోదీ గారు రాగానే అరెస్ట్ చేయడం, తర్వాత ఏంటంటే ఇక్కడ అసెంబ్లీ ఎన్నికలు రాగానే లేకుంటే పార్లమెంట్ ఎన్నికలు రాగానే అట్లా కాదు. అంటే మనం విషయం విషయం మాట్లాడదాం అన్నట్టు. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మనం ఏంటంటే పొలిటికల్ గా మాట్లాడేది ఏంటంటే మొత్తం అంటే సపరేట్, బట్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ ఊరికి వచ్చేంటంటే అరెస్ట్ చేయరు. సరే, ఇవాళ అరెస్ట్ చేసినారు, కానీ సమయం కూడా ఇచ్చినారు కదండి సతీష్ గారు. ఎన్నిసార్లు ఏంటంటే సమన్స్ ఇచ్చినారు, సిబిఐ సమన్స్ ఇచ్చినారు, ఈడీ సమన్స్ ఇచ్చినారు, ఏదో ఒక కాలయాపన చేసుకుంటూ మరి ఏంటంటే కవిత గారు అంటే
ఈడీ విచారణ ఇంటి దగ్గర చేయాలన్న అంశం సంబంధించి ఆమె సుప్రీంలో పిటిషన్ వేశారు. అది పంతొమ్మిదికి వాయిదా పడిన అంశం ఒకవైపు ఉంది ఆల్రెడీ. అంటే ట్రాన్సిట్ వారెంట్ లేకుండా ఎలా అరెస్ట్ చేస్తారనేది నిన్న కేటీఆర్ కానీ బీఆర్ఎస్ నేతలు కానీ అడుగుతున్నారు.
అదే చెప్తున్నానండి, అదే అదే చెప్తున్నాను. ఒక నిమిషం టైం అండి. ఏమంటున్నానంటే సుప్రీం కోర్టులో నిజంగా కనుక వారు ఏంటంటే అసలు క్లీన్ గా వస్తారని చెప్పి మీరు ఒకటి ఏంటంటే చాలా క్లీన్ గా చెప్పండి.
కేసీఆర్ గారు ఒక సభలనే ఈడీ ఈడీ వస్తే ఈడీ ఈడీ అంటున్నారు, ఈడీ రాని మేమంటే అంత అంటే అంత చూస్తామన్నారు. వాళ్ళే సభనే అన్నారు. ఇది ఏంటంటే Public domain లో ఉంది.
Okay.
రెండోది, కవిత గారు ఎప్పుడైతే సమన్స్ వచ్చినప్పుడు ఢిల్లీలో ఏదో పెద్ద ఏంటంటే హీరోయిన్ తిరిగా ఏంటంటే దేశకి నేత తిరిగా చాలా క్లియర్ గా ఏం చెప్పినారు తను, నేను ఏంటంటే సహకరిస్తాను, నేను ఏంటంటే క్లీన్ గా వస్తాను, నేను ఒక good citizen, law abiding citizen అని చెప్పి చెప్పి లోపలికి వెళ్ళి వచ్చినాను. ఎన్నిసార్లు సమన్స్ ఇచ్చినా కూడా రాలేదు.
Okay.
సుప్రీంకోర్టులో నిజంగా కనుక ఈ కేసులో కనుక ఇన్వాల్వ్ లేకుంటే సుప్రీంకోర్టు దాకా పోవాల్సిన అవసరం ఏమున్నది? సుప్రీంకోర్టులో ఏముందంటే అలా ఈడీ ఏంటంటే ఈడీ కేసు ఏముందంటే క్లియర్ గా మేము మేము ఏంటంటే మేము అరెస్ట్ చేయమని చెప్పలేదు, మేము ఏంటంటే అరెస్ట్ చేయాలని చెప్పలేదు వాళ్ళు సుప్రీంకోర్టులో. వీరేమైందంటే అరెస్ట్ చేయొద్దని చెప్పినారు. సరే ఇవాళ వచ్చినారు, ట్రాన్సిట్ వీసా ట్రాన్సిట్ వీసా అంటున్నారు. ట్రాన్సిట్ వీసా ఎవరి కోసం అండి? అది ఏంటంటే that is for the prisoners.
Warrant.
That is ఏంటంటే that is మన ఏంటంటే ట్రాన్సిట్ వారెంట్ అనేది అయితే ఉందో అది that is that is for the prisoners, not for ఏంటంటే పొలిటికల్ ఏంటంటే దీంట్లో ఉన్నది.
ఓకే.
అందులో ఏముంది, అందులో వాళ్ళు పిఎంఎల్ఏ యాక్ట్ ప్రకారం పద్నాలుగు పేజీల రిపోర్ట్ ఈడీ చాలా క్లియర్ గా ఇచ్చి Family ఏంటంటే ఫ్యామిలీ మెంబర్స్ సమక్షంలో, అది కూడా ఉంది అందులో లాలో, ఫ్యామిలీ మెంబర్స్ ఏంటంటే మొత్తం సమక్షంలో వారు ఏంటంటే అరెస్ట్ చేసి తీసుకుపోయినారు.
Okay. ఓకే.
సో ఇంకా ట్రాన్సిట్ వారెంట్ అనేది అంటే ఏదో ఒక అంశం తీసుకొచ్చి మోదీ గారు వచ్చినారు కాబట్టి అసెంబ్లీ ఎన్నికల ముందు ఎందుకు కాలేదు?
Okay Subhash గారు.
నిజంగానే సార్ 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 ఒక్క నిమిషం అండి, నిజంగానే కనుక మాకు రాజకీయ లబ్ధి కనుక రావాలనుకుంటే అసెంబ్లీ ముందే ఏంటంటే మా చేతుల్లోనే కనుక ఉంటే, ఈడీ కనుక ఉంటే మా చేతుల్లోనే కనుక ఉంటే అసెంబ్లీ ఎన్నికల్లో ముందే ఏంటంటే
ఓకే. అంటే భారతీయ జనతా పార్టీకి రెండు టార్గెట్స్ ఉన్నాయి.
అప్పుడు మీ ఇద్దరు ఒకటి కదా అన్న, అప్పుడు బీఆర్ఎస్ ప్రజలు
ఒకటి ఒకటి
ఇప్పుడు అసెంబ్లీ అసెంబ్లీ
కాపాడేదన్నా
తెలంగాణలో ఒకటి తెలంగాణలో రాజకీయంగా
ఎన్నికల ముందే అరెస్ట్ చేస్తుంటే కదా,
సుభాష్ భాయ్.
బీఆర్ఎస్ బీజేపీ ఒకటే అన్న అంశం బలంగా ప్రజల్లోకి ఉంది కాబట్టి దాని నుంచి బయటపడడం, ఆ నష్ట నివారణ ఒకటి.
ఆ అసెంబ్లీ ఎన్నికల ముందే అరెస్ట్ చేస్తుంటే కదండి.
రెండోది, ఈ కేసుకు సంబంధించి బిగ్ టార్గెట్గా ఉన్న కేజ్రీవాల్ని కొట్టాలంటే ముందు కవితను క్లియర్ చేయాలి, కవితను అరెస్ట్ చేయాలన్న రెండో లక్ష్యం అంటున్నారు.
ఇప్పుడు ఒకటండి, ఇప్పుడు నేను నేను అన్నట్టు చెప్పేది ఏమంటే నిజంగానే కనుక మాకు ఇటువంటి ఇటువంటి ఆలోచన కనుక్కుంటే అసెంబ్లీ ఎన్నికల ముందే అరెస్ట్ చేస్తుంటే మాకేంటంటే తప్పకుండా రాజకీయ లబ్ధి వస్తుండే, రాలేదని చెప్పి అట్లా కాదు.
ఓకే
కానీ అట్లా కాదు కదా, అంటే అదంటే మొత్తం సిస్టమ్.
okay okay
ఎందుకంటే ఇన్వెస్టిగేషన్ రేపు పొద్దున అంటే సుప్రీంకోర్టులో కవిత గారు కానివ్వండి, లేకపోతే ఇన్వెస్టిగేషన్ ఏదంటే హైకోర్టులో కానివ్వండి పిటిషన్ వేస్తే ఏంటంటే ఈడీ కూడా ఏంటంటే ఆన్సర్ చేయాల్సిన అవసరం ఉండే కదా.
okay ఓకే సుభాష్ గారు, క్రిషాంక్ గారు క్రిషాంక్ గారు ఇద్దరు వాదన మనం చూసాము.
సో కేజ్రీవాల్ ఇప్పుడు కేజ్రీవాల్ కేజ్రీవాల్ కు సంబంధం ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ ఇష్యూ.
ఒకవైపు ఏమో కాంగ్రెస్ ఒకవైపు ఏమో కాంగ్రెస్ రాజకీయం ఉందంటుంది, కానీ ఆ రాజకీయ కోణం వేరే అన్న అంశాన్ని ఆర్ శ్రీనివాస్ గారు అంటున్నారు. రెండోది, ఎలాంటి రాజకీయం లేదు, గతంలో ఎన్నిసార్లు సమన్లు పంపించారు, విచారణకు ఆమె హాజరు కాలేదు, సుప్రీంకోర్టుకు వెళ్ళారు, అలాగే ఇప్పుడు కూడా మొత్తం అన్ని ఆధారాలతోనే చేశారు, న్యాయబద్ధంగా మీ పోరాటం మీరు చేసుకోవచ్చు అంటున్నారు సుభాష్ గారు.
సతీష్ గారు, ఇద్దరి వాదనలు కూడా నేను విన్నాను. గౌరవ ఎమ్మెల్యే గారు ఏమన్నారు అన్నారు అంటే, మీరు గమనించండి బాటం లైన్, ఒక మహిళ అయ్యుండి ఈ వృత్తితోని అంటే దీంతోని లింక్ అవ్వడము అయ్యో అన్నట్టు, వీరేమో హీరోయిన్ అనేది అన్నట్టు. మీరు గమనిస్తే గతంలో గతంలో కాదు ఇప్పుడు బీజేపీ నాయకులందరూ కూడా పెద్దలు గౌరవనీయులు సోనియా గాంధీ గారిని ఉద్దేశించి భారతదేశంకి రాకముందు ఇటలీలో ఉన్నప్పుడు వారు ఏం వృత్తి చేస్తుండే అని ఒక ప్రచారం చేస్తూ ఉంటారు, which is not right. అది అబ్సల్యూట్లీ పెట్రియార్కికల్, ఆ మైండ్ సెటే wrong, అది అబ్జెక్షనబుల్.
Objectionable objectionable.
అది Exactly మేము ఇక్కడ కూడా అదే చెప్తున్నాము. ఇక్కడ చూడండి మీరు ఎట్లా లింక్ చేసేస్తున్నారు. ఇంకా ఏం తీర్పు రాకుండానే కానీ టెక్నికల్గా మాట్లాడుతున్నారు వీళ్ళు, కానీ ఇట్లాంటి దందాలు ఇవి అవి ఒకవేళ నిజంగానే చేసుకోవాలని అనుకుని ఉంటే ఇక్కడ ప్రభుత్వంలో ఉండి ప్రభుత్వంలో వాళ్ళ ఫాదర్ ఉండి ఇక్కడ కాకుండా పోయి ఢిల్లీలో చేసుకున్నారు అని అంటే మీరు ఆలోచించండి, how how is it possible?
ఓకే okay అంటే అందరూ కలిసి ఒక సౌత్ గ్రూప్గా ఏర్పడ్డారని ఇప్పుడు శరత్ చంద్రారెడ్డి, తర్వాత మీరు నిన్న ఇందాక ప్రస్తావించినట్టు మాగుంట రాఘవ, ఒక నాలుగైదు పేర్లు ఇదంతా సౌత్ గ్రూప్ అయ్యారని.
And ఇదంతా కూడా మీరు ఏం చేస్తున్నారు? నేను నేను అనేది ఏంటంటే ఇవాళ వాళ్ళు బీజేపీ పార్ట్నర్ అయిన టీడీపీలోకి వెళ్ళిపోతున్నారు కదా, అంటే మేము ఎందుకు అనొద్దు ఇది సౌత్ మీద దాడి చేయడానికి అని కూడా, అందుకే సౌత్ గ్రూప్ అని అని ఉండొచ్చు కదా. ఎందుకంటే కోర్టు అప్పట్లో కూడా అన్నది మీరు దయచేసి సౌత్ గ్రూప్ అని ఎవరో పిటిషనర్ వేసినప్పుడు కూడా.
అంటే కోడ్ పెట్టుకున్నారండి సౌత్ గ్రూప్ అని వాళ్ళ విచారణలో.
ఇంకొకటి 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 ఏంటిదంటే ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఇందులోనే మీరు గమనించండి, అప్రూవర్లు ఒక్కొక్కసారి మేము అప్రూవర్గా మారినాం, లేదు అప్రూవర్గా మారలేదు, ఇది వాస్తవం కాదు.
వాళ్ళే పెట్టుకున్నారు పేర్లు.
ఇవన్నీ బయటికి ఇవాళ ఏ ట్రాన్స్క్రిప్ట్ వచ్చినా కూడా ఈడీ ద్వారానే వస్తున్నాయి. ఇంకా హైలైట్ ఏంటంటే ఇక్కడ ఈడీ కంటే ముందు నోటీస్ రాకముందు బీజేపీ నాయకులు ప్రెస్ మీట్లు పెట్టి కవిత గారి పేరు తీసిర్రు. మీకు గుర్తుంటే బండి సంజయ్ గారు కార్యకర్తలను ఇంటి మీదకి పంపించిర్రు. ఆ తర్వాత ఈడీ రంగంలోకి దిగింది, నంబర్ వన్. ఇంకొకటి మేము అనేది ఏంటంటే శివసేన సంజయ్ రౌత్ గారి కేసు ఉదాహరణ తీసుకుందాం.
ఓకే.
దాదాపు రెండు నెలలు మీరు జైల్లో పెట్టుకున్నారు. పెట్టుకున్న తర్వాత కోర్టు బెయిల్ ఇచ్చింది. బెయిల్ ఇచ్చినప్పుడు ఏమని చెప్పింది? ఒక్క ఎవిడెన్స్ చూపెట్టలేకపోయింది ఈడీ, ఒక్క ఎవిడెన్స్ చూపెట్టలేకపోయింది. అక్కడిని చాలా స్పష్టంగా అర్థమైపోతున్నది. మొన్న సాయిబాబా గారిని ఎన్ని సంవత్సరాలు పెట్టుకున్నారండి. ఇవాళ సేమ్ అలాంటి పొలిటికల్ వెండేటా. మేము అనేది ఏంటంటే మేము క్లీన్ చిట్ తెచ్చుకుంటాం, కానీ హరిలో ఎవరున్నారు అంటే భారతీయ జనతా పార్టీ అండ్ కాంగ్రెస్.
Okay okay
దీన్ని ఎంత రాజకీయంగా వాడుకుందాం, ఎన్ని రాజకీయ సభల్లో మాట్లాడుకుందాం. ఇవాళ కాంగ్రెస్ ఏందండి, మొన్నటి వరకు గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు అరెస్ట్ చేయండి అరెస్ట్ చేయండి, అరెస్ట్ చేస్తలేరు అంటే మీరు కలిసి ఉన్నారు అని మీరు పెట్టిన డిమాండ్.
ఓకే
ఇప్పుడు రివర్స్ ఏంది, ఇప్పుడు అరెస్ట్ చేసిర్రు అరెస్ట్ చేసిర్రు, ఎందుకు అరెస్ట్ చేసిర్రు అని అంటే వీళ్ళిద్దరు కలిసి లేరు అని చూపెట్టుకోవడానికి.
okay
ఏ what is your demand actually?
ఆ శ్రీనివాస్ గారు. Okay ఓకే
నేను నేను అనేది ఏంటంటే తీర్పు ఇవ్వాల్సింది గౌరవ కోర్టు, కానీ ఇక్కడ భారతీయ జస్టా జస్టిస్ పార్టీ ఒకటి అయిపోయింది, కాంగ్రెస్.
అవును. ఓకే
నిన్న రాహుల్ గాంధీ గారు ఏం మాట్లాడారండి ఈడీ గురించి? రాహుల్ గాంధీ గారు ఈడీ లాంటి సంస్థలను కేంద్ర ప్రభుత్వం వాడుకుంటుంది అని రాహుల్ గాంధీ అక్కడ మాట్లాడతారు.
ఓకే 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 ఆ శ్రీనివాస్ గారు, కవితను ఎందుకు అరెస్ట్ చేయలేదని రేవంత్ రెడ్డి గారిని కాంగ్రెస్ నేతలు ప్రశ్నించారు.
ఇక్కడ మీ డిమాండ్ ఇంకొకటి ఉంది, నేను అంటలేను, నిన్న రాహుల్ గాంధీ గారు మాట్లాడిందే నేను కోట్ చేస్తున్నాను.
ఇప్పుడు అరెస్ట్ చేస్తే మాత్రం బీజేపీ బీఆర్ఎస్ డ్రామాలో భాగంగా ఇది భాగం అంటున్నారు.
అవును అవును
ఇది ఇది ఎక్కడ విచిత్రం అంటున్నారు కృష్ణ గారు.
ఇప్పుడు ఇప్పుడు మేము మొదటి నుంచి కూడా అంటున్నాం, బీజేపీ బీఆర్ఎస్ ఒకటే అనేటువంటి మాట ఇప్పుడు కూడా ఒకటే అన్నమాట, నష్ట నివారణ చర్యలు అన్న మాట కూడా అన్నా. ఇప్పుడు ఎందుకు మేము అరెస్ట్ ఎందుకు చేయడం లేదు లిక్కర్ కేసులో ఆమె ఆమె ఈడీ సిబిఐ అదే ప్రశ్నించే గొంతును ఇతర రాష్ట్రాల్లో మీతో కలిసి లేకపోతే, మీతో సఖ్యత లేకపోతే ఈడీని సిబిఐని వాడుకొని రాజకీయ ప్రయోజనాల కోసం ఉపయోగిస్తున్నారని చెప్పిన మాట కట్టుబడి ఉండి మా రాహుల్ గాంధీ గారు ఉన్నారు, ఎప్పుడు కూడా కట్టుబడి ఉంటాం. ఇక్కడ వాళ్ళ స్నేహము ప్రజలలో వికటించి
ఒకవేళ అదే నిజమైతే ఒకవేళ అదే నిజమైతే బీఆర్ఎస్కు బీజేపీకి సంబంధం లేనట్టే కదా అప్పుడు. అంటే బీఆర్ఎస్ను భారతీయ జనతా పార్టీ మీ ప్రయత్నం చేస్తోంది, బీఆర్ఎస్ మాట వినట్లేదని కాబట్టే బీజేపీ కవితను అరెస్ట్ చేయడానికి ఉపక్రమించిందా?
ఇప్పుడు బీజేపీ ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడు
సతీష్ గారు, మీరు అన్నదానికే చిన్న అడిషన్, నిన్న మీరు అన్నదానికే అఖిలేష్ యాదవ్ అండ్ ప్రియాంక చతుర్వేది గారు దీన్ని రేస్ చేసిర్రు.
ఇప్పుడు భారత్ ఇప్పుడు భారతీయ జనతా పార్టీ బీఆర్ఎస్ తో సైక్యతగా ఉంటే నష్టపోతున్నామని గుర్తించి ఈ రోజు కవితను అరెస్ట్
ఓకే
వీళ్ళిద్దరూ ఇండియా అలయన్స్ లో పార్ట్నర్స్ కదా,
చేసినట్టుగా భావించాలి మనం. ఇక్కడ
ఓకే ఓకే
ప్రియాంక చతుర్వేది గారు అండ్ అఖిలేష్ యాదవ్ గారు.
బీజేపీ తన ప్రయోజనాల కొరకు, భారతీయ జనతా పార్టీ తన ప్రయోజనాల కోసం ఈ లోకసభ ఎన్నికల్లో నష్టపోతు తెలంగాణలో అని మా చిత్తశుద్ధి ఇది మీ అరెస్ట్ చేస్తున్నాం చెప్పడానికి కోసం, వాళ్ళ క్యాడర్ లో ఉన్నటువంటి అసంతృప్తిని చల్లార్చడానికి కోసం చేసినటువంటి ప్రయత్నంగానే తప్ప ఈ రోజు ఇంతకుముందు ఎందుకు అరెస్ట్ చేయలేని చెప్పిన ప్రశ్న కూడా ప్రజల్లో వస్తుంది కదా. ఎన్నికలకు ముందు ఈ రోజు ఈ అరెస్ట్ అనేది ఇది ఒక డ్రామాగా అనేటువంటి మాటను ఎందుకు చెప్పదలుచుకున్నామంటే ప్రజలలోకి బీజేపీ రేపు నష్టపోకుండా ఉండడానికి కోసం చేస్తున్న ప్రయత్నంగా భావిస్తున్నాం
ఇప్పుడు ఒకటండి సతీష్ గారు, ఒక ఒకటి టెక్నికల్ పాయింట్ చెప్తా వినండి.
సుభాష్ గారు ఒక్క నిమిషం, మీకు అవకాశం ఇస్తాను సార్.
మేము.
ఆది శ్రీనివాస్ గారు మాట్లాడండి ఒక్క నిమిషం.
ఒక్క నిమిషం అండి, ఏదంటే ఇంపార్టెంట్ పాయింట్ చెప్పాలి.
సుభాష్ గారు, ఆది శ్రీనివాస్ గారు కంటిన్యూ చేయండి సార్.
ఇప్పుడు మీరు నన్ను ఆగమంటారు అని చెప్పిన ఆయన, నేనేమంటున్నా ఇది మేము డ్రామా అనే మాట మొదటి నుంచి కూడా రెండు పార్టీలు ఒకటే అని. ఈ రోజు ఇక్కడ బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఉంటే కవిత అరెస్ట్ అవుతుందేమో, అయి ఈ రోజు నిన్నటి రోజు అరెస్ట్ అవుతుండని అనేటువంటి భావన నాలో లేదు. బీఆర్ఎస్ ప్రభుత్వం లేదు, బీఆర్ఎస్ తో కలిసి ఉంటే రాజకీయంగా నష్టం అనేటువంటిది బీజేపీ తెలిసి వచ్చింది. ఎందుకంటే మనం ఎన్నికల్లో ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి ప్రజలు అవకాశం ఇచ్చినటువంటి సందర్భంలో రేపు కాంగ్రెస్ పార్టీ ఇక్కడ అత్యధిక స్థానాలు గెలుస్తుందని చెప్పినటువంటి భావన ఉన్న క్రమంలో ఈరోజు భారతీయ జనతా పార్టీ తమ తనపై ఉన్నటువంటి నిందను తొలగించుకోవడానికి భారతీయ జనతా పార్టీలో కార్యకర్తలకు కూడా సమానం చెప్పుకోవడానికి ఉపయోగపడే విధంగా ఈరోజు అరెస్టు చూపించారు. ఇది కూడా రాజకీయ ప్రయోజనాల కోసం లోకసభ ఎన్నికల కంటే ముందు తను సిబిఐని ఈడీని వాడుకుందంటే నిదర్శనం కూడా ఈ కేసు చెప్పుకోవచ్చు. ఈరోజు నిజంగా ప్రజలు ఆ అనుకున్న సమయంలో అరెస్ట్ కాలే, ఈ ఈ కేసులో అరెస్ట్ అవుతుందనే క్రమంలో అప్పుడు బీఆర్ఎస్ సంబంధించిన కేసీఆర్ ప్రభావం సరే ఎవరైనా తన కూతుర్ని తన కొడుకుని కాపాడుకునే ప్రయత్నం చేస్తారు. కానీ ఇక్కడ మేము అనేది ఏంది, అధికారాన్ని అడ్డు పెట్టుకొని అధికారాన్ని అడ్డు పెట్టుకొని తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాల కోసం కేంద్ర ప్రభుత్వం అడగాల్సిన సమయాన్ని అంతా కూడా తన కుటుంబ సభ్యుల కోసం వెచ్చించారని.
ఓకే
ఈ రోజు మేము అధికారం రాగానే స్కైవేలు వచ్చినాయని చెప్పి అంటున్నారు. మేము వెళ్ళి ప్రజెంటేషన్ Telangana రాష్ట్ర ప్రయోజనాల కోసం చెప్పగలిగినాం.
okay okay
వాళ్ళు పోయినప్పుడు ఒక దశలో నరేంద్ర మోడీ గారు ఏమన్నారు, కేసీఆర్ గారు తన కొడుకును ముఖ్యమంత్రి చేయమని కోరిండు, నేను ఒప్పుకోలేనని. అంటే వీళ్ళు కలిసిన భేటీలలో రాష్ట్ర ప్రయోజనాల కంటే మిన్న ఈ రోజు ఈ ఈ అంశాలపై చర్చించారు లేదనే చర్చ ఇక్కడ మనం ఈ రోజు.
okay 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 okay
అంతేకాదు, నేను అనేక ఈ సందర్భంలో ఒక విషయం నేను చెప్పదలుచుకుంటున్నా.
సతీష్ గారు
నా అంశం కూడా సిటిజన్షిప్ కేసులో నాపై గతంలో పోటీ చేసిన అభ్యర్థి అసలు భారతదేశ పౌరుడు కాదనేది కేంద్ర హోంశాఖలో ఉన్నప్పుడు ఆ కేసు అచరణ రమేష్ గారు ఆ కేసు కేంద్ర హోంశాఖలో చర్చకు వచ్చినప్పుడల్లా అపాయింట్మెంట్ కేటీఆర్ గారు అమిత్ షా, కేసీఆర్ గారు ఆ ప్రైమ్ మినిస్టర్ గారితో అపాయింట్మెంట్, కేసీఆర్ గారు రాజ్నాథ్ సింగ్ గారితో అపాయింట్మెంట్, ఇవన్నీ అప్పుడు పోయినప్పుడు ఎవరి గురించి మాట్లాడినరు?
చెన్నమనేని రమేష్. Okay
వాళ్ళ శాసనసభ్యులు కాపాడుకోవడానికి వస్తాం కదా. అంటే వీళ్ళు ప్రజలు అవకాశం ఇచ్చినప్పుడు అంటే ఇది ఇది నేను అంటున్న మాట కాదు, ప్రజలందరూ తెలుసు, భారతీయ జనతా పార్టీలో కూడా తెలుసు ఇది అంశం.
okay ఓకే right right ఓకే ఒక ఒక్క నిమిషం సుభాష్ గారు, సుభాష్ గారు
ముఖ్యమంత్రి గారు ఏ విధంగా ప్రవర్తన చేయగలిగిన నేను ఒకటి చెప్పదలుచుకున్నా, నేనేమంటున్నంటే చట్టం తన తన పని తను చేసుకపోతుందంటే జీవిత కాలం లేటు కావద్దనేది నా ఆలోచన.
ఇప్పుడు ఒక ఒకటండి, ఇప్పుడు సతీష్ గారు
Right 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 ఏ కేసులో కూడా అలాగా అలాగా జరగకూడదని కోరుకుందాం, ఏ కేసులో కూడా అలా జరగకూడదని కోరుకుందాం.
ఈ రోజు మీకు నిజంగానే కవిత గారిని అరెస్ట్ చేయడం చిత్తశుద్ధి ఉంటే ఆనాడు ఎందుకు అరెస్ట్ చేయనని మేము అంటున్నాం. ఈ రోజు అరెస్ట్ కూడా ఒక డ్రామాగానే అయినా రాజకీయ ప్రయోజనాల కోసం భారతీయ జనతా
రైట్ ఓకే ఓకే సుభాష్ గారు
సార్ చెప్పండి.
పార్టీ చేస్తున్న ప్రజలు గమనిస్తున్నారు.
సుభాష్ గారు ఓకే ఓకే నేను లీగాలిటీ నేను లీగాలిటీ
దీనివల్ల భారతీయ జనతా పార్టీకి లాభం జరుగుతుందని అనుకోవడం లేదు.
ఇప్పుడు ఒకటండి, ఇప్పుడు
నేను నేను కేసు లీగాలిటీలోకి వెళ్ళటం లేదు. అలాగే దర్యాప్తు సంస్థలు ఇందాక కృష్ణ గారు అన్నట్టుగా కోర్టులు తేలుస్తాయి ఆమె తప్పు చేసిందా తప్పు చేయలేదని.
అది కేసు లీగాలిటీలో మీరు నేను వెళ్ళే పరిస్థితి లేదు. ఇది రాజకీయ కోణంలో ఆలోచిస్తున్నాం.
కానీ రాజకీయంగా కవిత అరెస్ట్ అంశం అనేది భారతీయ జనతా పార్టీ విజయావకాశాలని జయపాపజయాలని ప్రభావితం చేసిందా లేదా అసెంబ్లీ ఎన్నికల టైంలో?
ఇప్పుడు సతీష్ గారు ఇప్పుడు నేను అదే చెప్తున్నాను, నిజంగా మా చేతిలో ఉంటే అసెంబ్లీ ఎన్నికల్లో మేము ఇటువంటిది అంటే వాడుకొని మేము ఏంటంటే గెలిస్తే ఏంటంటే మొత్తం అంటే లబ్ధి పొందుతుంటాం. అలాగే కర్ణాటకలో కూడా ఇటువంటిది మేము చేస్తే ఏంటంటే లబ్ధి పొందుతుంటాం. కాంగ్రెస్ పార్టీకి అక్కడ ఏంటంటే అధికారం వచ్చేది కాదు, హిమాచల్ ప్రదేశ్లో కూడా కాదు. నేనేమంటున్నానంటే ఎందుకు ఇట్లా ఇక పొలిటికల్ గా ఇష్యూ రాగానే అంటే కవిత గారు ఏం పెద్ద ఏంటంటే శుద్ధపూస కాదు, బుద్ధపూస కాదు. తర్వాత ఏంటంటే
అంటే మా
ఈ ఇది
భారతీయ బీఆర్ఎస్
కాదు కాదు మనం అట్లా
కరెక్ట్ కాదు, ఇది
బీఆర్ఎస్ పార్టీ
అనలేం కదా
కరెక్ట్ కాదు. ఇది
బీఆర్ఎస్ పార్టీ అనేది బీఆర్ఎస్ పార్టీ అనేది ఏంటంటే
సుభాష్ గారు. సుభాష్ గారు ఇంకా నేను నేను అదే
కొంచెం డిగ్నిటీని
భ్రష్టాచార భ్రష్టాచార రాజకీయ పార్టీ.
అన్నాను, ఇంకా కోర్టు తీర్పు ఇవ్వాలి,
కాపాడుకోండి సుభాష్ గారు, డిగ్నిటీని కాపాడుకోండి,
ఇప్పుడు ఇప్పుడు
కోర్టు కోర్టు తీర్పు ఇవ్వాలి.
డిగ్నిటీని
రెండోది నేను ఇందాకలు అన్నాను
అదే చెప్తున్నాను
కాపాడుకోండి.
లీగాలిటీస్లో వెళ్ళకూడదని.
సార్, ఒక్క నిమిషం ఉండండి, ఒక్క నిమిషం ఉండండి.
ఆమె శుద్ధపూస కాదు, ఆమె తప్పు చేసిందని
ఏంటంటే మాట్లాడంటే టెక్నికల్ పాయింట్ చెప్తాను,
చాలా చీప్ బిహేవియర్ ఇది,
మీరు నేను ఆది శ్రీనివాస్ గారు ఎవరు అడ్మిట్
టెక్నికల్
చాలా
కాలేము, అనలేము.
టెక్నికల్ పాయింట్ చెప్తాను వినండి,
డెస్పరేట్గా బిహేవ్ చేస్తున్నారు సుభాష్ గారు, please.
It is under investigation.
Technical point చెప్తున్నాను.
Please.
ఇదేంది శుద్ధపూస అనేది టెక్నికల్ పాయింట్.
బీఆర్ఎస్ పార్టీ అంటే భ్రష్టాచార రాజకీయ పార్టీ. అంటే పచ్చ ఏంటంటే
డిగ్నిటీని కాపాడుకోండి. భారతీయ జనతా పార్టీ సంస్కారం ఉన్న
Okay
అదే అదే కాపాడుకుంటారు.
పార్టీ అని మాట్లాడుకుంటారు కదా మీరు.
అదే అదే మీరు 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 ఎట్లా ఏంటంటే మీ వాళ్ళని కాపాడుకున్నారో అవన్నీ పక్కన పెట్టండి. సుప్రీంకోర్టులో కవిత గారు ఏంటంటే కేసు వేసినారండి, విచారణ రావద్దండి.
అవును.
ఇప్పటికి నాలుగు సార్లు పోస్ట్ పోన్ అయింది. ఈ అంటే ఈ నెల పదమూడో తారీఖు నాడు సుప్రీంకోర్టు విచారణకు వచ్చింది. వచ్చినప్పుడు మళ్ళా జస్టిస్ ఏంటంటే అక్కడ ఏంటంటే వారికి ఏంటంటే సంబంధించిన వ్యక్తులు వినండి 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 పంతొమ్మిదో తారీఖు ఏంటంటే పోస్ట్ పోన్ చేసినారు.
పంతొమ్మిదికి వాయిదా పడింది అది.
కానీ అది ఏంటంటే సుప్రీంకోర్టు ఇద్దరు ఎవరైతే న్యాయవాదులు ఏంటంటే న్యాయమూర్తులు ఉన్నారో ముట్టకాయలు కూడా ఇస్తున్నారు. ఏమన్నారంటే మీరు పదే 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 దీన్ని అంటే మొత్తం ఏంటంటే పోస్ట్ పోన్ చేస్తే మీరు కాలయాపన చేస్తున్నారు తప్పితే దీనికి ఏంటంటే విచారణ ఇస్తున్నారు అని చెప్పి ఇరవై తారీఖు అడుగుతుందంటే పంతొమ్మిది తారీఖు ఇస్తున్నారు.
ఓకే
అంటే ఏం చెప్తున్నారంటే ప్రతిసారి మీరు ఈడీ నోటీసులు వస్తే ఏంటంటే విచారణకు రారు, సుప్రీంకోర్టు ఏంటంటే పిటిషన్ చేస్తారు, అదే అడ్డు పెట్టుకొని ఏంటంటే కాలయాపన చేస్తున్నారు తప్పితే ఇటువంటిది ఏం లేదు.
ఓకే ఓకే
కానీ ఒక విషయం ఏంటంటే చట్టం తన పని తాను ఏంటంటే చేసుకుపోవాలి.
ఇది చాలా క్లియర్ గా పిఎంఎల్ఏ కేసు కింద పద్నాలుగు పేజీల రిపోర్ట్ ఇచ్చిన తర్వాతనే అరెస్ట్ చేసినారు. అంటే దీని ప్రకారం ఏమంటే ఎక్కడ ఏ చట్టసభలకు పోయినా కూడా మేము సుదీర్ఘ విచారణ జరిగిన తర్వాతనే ఇందులో ఏంటంటే ఆరోపణలు ఉన్నాయి, తర్వాత ఏంటంటే అనుమానాలు ఉన్నాయి, వీటి మీద విచారణ చేయాలని చెప్పి అరెస్ట్ చేసినారు.
Okay okay Subhash గారు
So ఈ చట్టం ఏదన్నా కూడా ఏంటంటే ఇరవై నాలుగు గంటల లోపల ఏంటంటే మెజిస్ట్రేట్ ముందర పెట్టాల్సిన అవసరం ఉంది, తప్పకుండా పెడతారు.
okay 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 right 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 Krishna గారు ఇప్పుడు ఏం చేయబోతున్నారు? ఆల్రెడీ మీ పార్టీ నేత కేటీఆర్ ఢిల్లీ వెళ్ళారు అంటున్నారు, కోర్టుకు ఈరోజు అప్పీల్ చేసుకునే అవకాశం ఉందంటున్నారు. ఇప్పుడు మీ ముందున్న మార్గాలేంటి?
ఖచ్చితంగా న్యాయ పోరాటం చేస్తాము, రాజకీయంగా కూడా ఎదుర్కొంటాం. Simple as that. మేము మేము ఎందుకంటే లొంగము, భారతీయ జనతా పార్టీకి లొంగము. కాంగ్రెస్ ఇవాళ చేస్తున్న డబుల్ స్టాండర్డ్ దానికి కూడా మేము లొంగం, దాన్ని ఎక్స్పోజ్ చేస్తాం. ఎందుకు చెప్తాను మీకు, అమిత్ షా గారిని నగర బహిష్కరణ చేసినప్పుడు, తడీపారు చేసినప్పుడు వారు ఎవరిని అప్రోచ్ అయ్యారండి?
ఓకే.
ఎవరిని అప్రోచ్ అవుతారు? ఆర్ఎస్ఎస్ ఆఫీస్ని అప్రోచ్ అవుతారా? కోర్టును అప్రోచ్ అవుతారా? కోర్టును అప్రోచ్ అయ్యారు. కవిత గారు కోర్టును ఎందుకు అప్రోచ్ అవుతున్నారు అని మాట్లాడుతున్నారు. ఇది విచిత్రంగా ఉన్నది. ఎందుకంటే ఇవాళ మీరు పదిన్నరకు తీసుకుపోయేది కూడా కోర్టు ముందుకే కదా, కోర్టే కదా తేల్చాల్సింది.
అదే everybody has that immunity.
ఇంకొకటి అంతే, సింపుల్ యాజ్ that.
ఎందుకు ఎందుకు అప్రోచ్ అవుతున్నాం కాదు, ఎందుకు ఎందుకు ఏంటంటే హాజరు కాలేదని చెప్పి అడుగుతున్నాం.
ఇంకొక విషయం ఇంకొక విషయం నేను నేను అన్న పాయింటే అది. ఒక నిమిషం సుభాష్ గారు వినండి, సుభాష్ గారు వినండి, నేను అన్న పాయింటే అది.
Right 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 right
భారతీయ జనతా పార్టీ అయినా ఇవాళ చూడండి ఎన్నెన్ని పదాలు మాట్లాడారు ఇక్కడ కూర్చొని. హీరోయిన్ అనుకుంటుందా, శుద్ధపూస అనుకుంటుందా? Yes, you are branding a lady.
అవును, మరి
okay
Bharatiya Janata Party ధర్మం, దేశం, సంస్కారం అని చెప్పేది ఇవాళ కేసీఆర్ గారు కూతురుని అడ్డు పెట్టుకుని ఆయన కొట్టాలనే ప్రయత్నం చేస్తుంది.
okay
దానికి ఇన్ని ట్యాగ్ లైన్ జడ్జ్మెంట్ పాస్ చేస్తున్నారు.
ఏమున్నదండి కొట్టేది?
Let me come to one point. ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళకి నేను ఒకటి
తెలంగాణలో ఏంటంటే బీఆర్ఎస్ ఎక్కడ ఉందండి?
okay
చెప్పాలనుకుంటున్నా, వినండి వినండి,
బీఆర్ఎస్ ఎక్కడ ఉంది చెప్పండి?
okay please conclude.
ఏ మధ్యలో లొడలొడ
తెలంగాణలో బీఆర్ఎస్ ఎక్కడ ఉంది చెప్పండి?
Subhash
మాట్లాడకు, ఒక్క నిమిషం విను,
కొట్టేది ఏముంది?
గారు సుభాష్ గారు ఒక్క నిమిషం సార్ ప్లీజ్, టైం అయింది.
ఒక్క నిమిషం, ఇంపార్టెంట్ పాయింట్.
One by one.
ఆ కొట్టేది ఉందంటే ఏదో మీరు ఏంటంటే పెద్ద ఏంటంటే బలవంతులా?
గౌరవ ఎమ్మెల్యే గారు ఒక మాట అన్నారు, వినండి వినండి.
మీరు ఆల్రెడీ ఆల్రెడీ ఏంటంటే అపోజిషన్ లో కూర్చున్నారు, మీ ఎమ్మెల్యేలు వేరే పార్టీకి వెళ్ళిపోతున్నారు, అసలు బీఆర్ఎస్ పార్టీ లేదు కదా, ఎందుకంటే అసలు కొట్టేది ఏముంది?
గౌరవ ఎమ్మెల్యే గారు ఒక మాట మాట్లాడారు. సరే, నేను ఒక నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఆగు, మళ్ళీ ఇక అవన్నీ మాట్లాడకు, ఒక్క నిమిషం విను విను.
Okay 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 okay
గౌరవ ఎమ్మెల్యే గారు ఒక మాట మాట్లాడారు, ఏమని అన్నారు? మేము కలిసి ఉన్నాము, ఇది ఇప్పుడు ఇప్పుడు ఇది చూపెట్టుకోవడానికి ఇది చేస్తున్నామని. మీరు గమనించండి. ఇంకోటి, అసెంబ్లీ అప్పుడు నరేంద్ర మోదీ గారు ఇట్లా అన్నారు, వచ్చి బహిరంగ సభలోనే అన్నారు కేటీఆర్ గారిని సీఎం చేయడానికి.
ఓకే ఓకే
ఆ ఒక్క స్టేట్మెంట్ ఎంత డ్యామేజ్ చేసింది మమ్మల్ని. మేము కలుసున్న వాళ్ళమే అయితే మోదీ గారు బహిరంగ సభలో చెప్తారా ఆ మాట? నిజంగానే ఒకవేళ జరిగిందంటే పర్సనల్ కాన్వర్జేషన్ జరిగిందా లేదా పక్కన పెడదాం, జరిగిందే దాన్ని పర్సనల్ కాన్వర్జేషన్ని బహిరంగ సభలో చెప్తే అది బీఆర్ఎస్కి డ్యామేజే కదా.
ఓకే
మరి ఎట్లా కలిసున్నాం, ఎట్లా ఎట్లా కలిసున్నాం చెప్పండి?
ఆ కామెంట్ ఎఫెక్ట్ చూపించింది. Okay okay right right okay okay okay
అది గమనించాలి. మేము కలిసి లేము, అప్పుడు కలిసి లేము, ఇప్పుడు కలిసి లేము. ఇవాళ కాంగ్రెస్ ఎటువైపు ఉందో ఆలోచించుకోవాలి. వాళ్ళు బాగా ఖుషి అవుతున్నారు భారతీయ జనతా పార్టీ అరెస్ట్ చేసిందని. సోనియా గాంధీ గారి మీద నేషనల్ హెరాల్డ్ కేసు ఉన్నది, రాహుల్ గాంధీ గారి మీద మనీ లాండరింగ్ కేసు ఉన్నది, ప్రియాంక గాంధీ గారి మీద భూదందా కేసు ఉన్నది, హవాలా కేసు రాబర్ట్ వాద్రా గారి మీద ఉన్నది.
ఓకే ఓకే ఓకే
అరెస్ట్ కాలేదే, మేము అనొచ్చునా మరి అరెస్ట్ కాలేదు ఎందుకు భారతీయ జనతా పార్టీతో కలిసి ఉన్నారు అని అంటారా?
right okay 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 thank you Subhash గారు.
అవన్నీ తప్పుడు కేసులు అండి, మా మీద ఉన్నాయని తప్పుడు కేసులు, అందుకే అరెస్ట్ చేయలేకపోతున్నారు.
అరే వా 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 వా
అది మీరుండే తప్పుడు కేసులు,
తప్పుడు కేసులు పెట్టినారు రాజకీయ
అరెస్ట్ అయ్యే టైంకి
వాళ్ళు తప్పుడు
ఇది
అరెస్ట్ అవుతారు.
కేసులు కాదంటున్నారు.
వ్యాపారంలో జరిగినటువంటి ఈ నష్టం, ఇది వేరు అది వేరు కదన్నా.
నువ్వేం తొందరపడకు క్రిశాంక్, తొందరపడకు.
Right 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 are Srinivas గారు Thank you Subhash గారు, thank you Krishna గారు.
రాయాల్సిందే లాయర్.
మనం చూస్తున్నాం కవిత.